కాగలము ఆ అట్టు తీసి ఆ ప్లేట్లో వేయడము, ఆ ప్లేట్లో ఉన్నటువంటి అట్టు వాయన శ్రీరాముడు చేతిలో చేయబెడుతూ ఉండగా ఆ అట్టు పక్షాలను కూడా తొలగిపోతాయని ఈ యొక్క శివకేశవులకు ఎటువంటి భేదం లేదని చెప్పేసి ఆ కూడా కలిసి శివకేశవులను కూడా పూజించేటటువంటి ఒక మాసాన్ని మనకు అనుగ్రహించారు ఆ యొక్క బ్రాహ్మణోత్తములు. ఆ శివకేశ ఆ వశిష్ఠ మహాముని విశిష్టానుగ్రహం. ఇక ఆ విధంగా భేదము పెరిగిన తర్వాత ఆ యొక్క భక్తాదులందరి దగ్గరికి శ్రీ శివకేశవులుగా కోసం నిలబడే నెల రోజులు కూడా ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారికి దీపారాధన చేస్తారో ఆ దీపారాధన అదే విధంగా ఆ విష్ణుమూర్తిని కూడా పూజించాలట. ప్రతి రోజున శివుడు నవనవనలో ముగ్గులు వేస్తూ స్వామివారిని ప్రార్థిస్తూ ఉంటున్న యొక్క శ్రీరాముడు ఇక తన కుమార్తె వివాహం చేసుకోవాలని చెప్పేసి శ్రీరాముడు ఇక శ్రీరాముడు తన ఇంట్లో ఉంటున్నాడట. ఇక తన కుమార్తెకు యుక్త వయసు వచ్చిన చూసినటువంటి ఆ యొక్క దంపతులు ఎలాగైనా సరే తన కుమార్తెకు వివాహం చేయాలని నిర్ణయించుకొని ఇక సకల రాజ్యాలు కూడా జీవించి సకల రాజ్యాలు కూడా తిరుగుతున్నారట ఆ యొక్క దంపతులు ముని దంపతులు ఇద్దరు కూడా. ఆ విధంగా తిరుగుతుండగా ఒకానొక సమయమున సాహిత్యానాం పర్యాభూతానాం.
ఓం నమో వెంకటేశాయ. కంభం కాపవీధిలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ఈ రోజు శ్రవణ నక్షత్రం సందర్భంగా ఉదయం స్వామివారికి కళ్యాణోత్సవము, సాయంత్రం స్వామివారికి కోటి సోమవారం పర్వదినం కాబట్టి భక్తులందరూ విచ్చేసి కోటి దీపోత్సవ కార్యక్రమము అంగరంగ వైభవంగా జరుగుతున్నది. కావున భక్తాదులందరూ విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్నారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఇక్కడ ఇదే విధంగా జరుగుతూ ఉంటుంది. ఉదయం శ్రవణ నక్షత్రం వస్తుంది కాబట్టి ఆ రోజు ఉదయం వచ్చేసి కళ్యాణోత్సవం, సాయంత్రం మాత్రం కోటి దీపోత్సవం, కార్తీక దీపోత్సవం, దామోదర వ్రతం కూడా జరుగుతున్నాయి. ఇందుకు గాను భక్తులందరూ విచ్చేసి వారి యొక్క సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకు పాత్రులగుచూ ఉన్నారు.